మన్యం ధీరుడు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ visakhapatnamలో అత్యంత వైభవంగా జరిగింది. నటులు ఆర్వివి సత్యనారాయణ నిర్మాతగా, అల్లూరి సీతారామరాజుగా ప్రధాన పాత్రలో నటించి అద్భుతమైన రీతిలో చిత్రీకరణ ముగించుకుని పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తి చేసుకుని గురువారం సాయంత్రం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ప్రీ రిలీజ్ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు, వెలుగుపూడి రామకృష్ణ ముఖ్య అతిథులుగా, గౌరవ అతిథులుగా అశోక్ గజపతిరాజు, గంటా రవి, గంటా శారద, లీడర్ రమణమూర్తి, డాక్టర్ దారి సత్యనారాయణ, జబర్దస్త్ అప్పారావు, జబర్దస్త్ సత్తిపండు హాజరై వారి చేతుల మీదుగా ట్రైలర్, టీజర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో నటించిన నటీనటులను ముఖ్య అతిథులు చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా హర్షిత, ప్రోగ్రామ్ కన్వీనర్ గా Guinness world record holder Korukonda Rangarao వ్యవహరించారు. ఈ చిత్రానికి దర్శకుడిగా నరేష్ డెకరా, డిఓపిగా వినీత్ వ్యవహరించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు యథార్థ గాథను అద్భుతంగా చిత్రీకరించారని, ఆర్వీవి సత్యనారాయణ సీతారామరాజు పాత్రలో ఒదిగిపోయారని, వారికి విలువిద్యలోనూ కత్తిసాముల్లోనూ కర్రసాముల్లోనూ నిష్ణాతులు అవడం వల్ల ఎటువంటి డూప్ లేకుండా నటించారని, మిగిలిన పాత్రధారులు కూడా వారి పాత్రలకు న్యాయం చేశారని, లొకేషన్స్ హిమాలయ ప్రాంతాలకు, ప్రాచీన గిరిజన గ్రామాలు, దట్టమైన అడవుల్లో ఎటువంటి డూప్ లేకుండా సత్యనారాయణ నటించారన్నారు. దర్శకత్వం, ఎడిటింగ్, కెమెరా, స్పెషల్ ఎఫెక్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ గా ఉంటుందని అభినందనలు తెలిపారు.
సో మరి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంత మంది మన మన్యం ధీరుడు క్యాస్ట్ ఉన్నారో చూద్దాం. పడ్డాయి. అందులో చాలా మంది యాక్టర్స్ కి విషయం తెలిసిందే. బట్ మరికొద్ది సేపట్లో వారు ఎటువంటి ఛాలెంజెస్ ని ఫేస్ చేశారన్నది కూడా మనకు ఒక చిన్న వీడియో రూపంలో ప్లే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికన్నా ముందుగా మరి ఈరోజు మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గంటా రవితేజ గారు, గంటా శ్రీనివాసరావు గారి ఏకైక ముద్దుల పుత్రుడు, మన అందరికీ కూడా సినీ హీరోగా పరిచయం మన గంటా రవితేజ గారు మరియు గంటా అండ్ అలాగే మరి మన శారదా గారు కూడా రావడం జరిగింది. మన గంటా శ్రీనివాసరావు గారి శ్రీమతి శారదా గారు. సో మరొక్కసారి వారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అండ్ వారితో పాటుగా మన సో మరికొద్ది సేపట్లో మన ఆర్వివి సత్యనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానించే సమయం. యాజ్ అ డిజైనర్, ఒక బిల్డర్ గా ఎన్నో విధాలుగా ఒక్కొక్క విధంలో ఒక్కొక్కరికి మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బాగా సుపరిచితమైన వ్యక్తి మన ఆర్వివి సత్యనారాయణ గారు. సో మరి ఈ రోజు వారు ఈ సినిమా తీయడానికి గల కారణం ఏంటి, అసలు
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు శ్రీమతి గంటా శారద గారికి, అలాగే ఆశా శాస్త్రి గారికి, బాబురావు గారికి, అలాగే లీడర్ రామ్మూర్తి గారికి, దాడి సత్యనారాయణ గారికి, మా శశాంక్ గారు, శాంతిచంద్ర గారు హీరో, అలాగే పూర్ణిమ గారు వెటరన్ హీరోయిన్ ఆఫ్ మీకు నాలుగు స్తంభాలాట చినుకుల రాలి పాట తెలుసు కదా తెలుసు కదా చినుకుల రాలి అనేటువంటి ఒక మంచి పాటలో ఆమె ఫేమస్ అయ్యారు. అలాగే పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సాయి గారిని ఒక ఆయన నన్ను చూసి ఒక వేదిక మీద చూసి మీలో ఒక నటుడు ఉన్నాడని అంటుండేవారు. ఏ నటుడు అంటే చెప్పేవారు కదా ఆయన. ఆయన సురభి నాటకాలు ఇవన్నీ వేస్తుండేవారు అన్నమాట. కొన్నాళ్ళు పోయిన తర్వాత అల్లూరి సీతారామరాజు లాగా కొంచెం మీరు సూట్ అవుతారని అంటే ఆయన అక్కడ ఆరు అడుగులు ఆజానుభావులు నేను చూస్తే షార్ట్గా అవుతాను, ఆయనతో ఆ రోల్కి పనికిరానని అంటే కాదు, ఐదున్నర అడుగులే సీతారామరాజు గారు, అదే వెయిట్ అలాగే ఉండేవారు అని. అప్పుడు నాకు అనిపించింది కొంచెం న్యాచురల్గా నటిస్తానులేండి, ఆ గమ్ పెట్టి అవన్నీ గడ్డాలు మిసాలు అవన్నీ అంటించుకుని చేస్తే నాకు ఎందుకు ఇష్టం లేదు, ఎంత టైం ఉందంటే ఇంకా ఫోర్ మంత్స్ టైం ఉందండి, ఒక నాటకం వేయండి అన్నారు. సో ఫోర్ మంత్స్కి ఎంత హెయిర్ పెరిగితే అంత హెయిర్ పెంచి నేను యాక్ట్ చేస్తానని నేను చెప్తే ఒప్పుకున్నాను. అది కళాభారతిలో ఫస్ట్ ఒక పదిహేను నిమిషాల ప్రదర్శన చేయడం జరిగింది. రోజు అది ఫిఫ్టీన్ పేజెస్ బై హార్ట్ చేయడానికి చాలా కష్టమైంది నాకు. ఏకపాత్ర అభినయం ఎక్కడన్నా ఆగితే మా ప్రాంప్టింగ్ ఇస్తారంటే ఇవ్వనన్నారు. ఆగితే మీరు గుర్రాలు, జంతువులు, మేకలు ఇలాంటివి ఉండటం కోసం special approval animal and husbandry safety వాళ్ళు హర్యానా నుంచి వాళ్ళు ఆ డైరెక్టర్స్ సర్టిఫికేట్ కదా వేరే పర్మిషన్ తీసుకోవడం కూడా జరిగింది. కొంచెం ఇలాంటి కష్టాలన్నీ పడి మొత్తానికి సినిమాని సర్టిఫికేట్ రాగానే నాకేదో డిగ్రీ సర్టిఫికేట్ వచ్చినప్పుడు కాన్వకేషన్ ఇచ్చినంత ఆనందం వచ్చింది. అంటే ఫస్ట్ టైం నేను తీశాను కాబట్టి. ఇది కృష్ణ గారు వంద వందో సినిమా అల్లూరి సీతారామరాజు తీశారు. ఆయన అపారమైనటువంటి అనుభవంతో ఆయన చిటికేస్తే అన్ని పనులు అయిపోతాయి. నాకు ఏది చేత కాదు, ఏమీ తెలియదు, సినిమా గురించి తెలియదు, ఏ కూడా తెలియదు నాకు. ఓన్లీ సింగింగ్ నాలెడ్జ్ ఒకటి ఉంది. ఆ సింగర్గా అందరికీ సుపరిచితం అవ్వడం నాకు కొంత అడ్వాంటేజ్ అయింది. యాక్టర్స్ని అందరినీ చూస్తుండేవాడిని, మన వాళ్ళందరినీ. ఆర్వీవి గారు తీస్తున్నారంటే సినిమా అంటే నటనా రంగం అనేది నాకు నిజంగా ఎంత కూడా ఏం తెలియదు. మా అబ్బాయి అయితే మా పవన్ రామ్ కుమార్ అన్న, డాడీ యాక్షన్ అంటే ఏంటనుకున్నారు, మీరు అపస్పాలు అయిపోతారేమో చూసుకోండి, మీరు కొంచెం ట్రైనింగ్ అవ్వండి, ఇలాంటివి తెలియదు కదా మీకు అని. సంబంధించినటువంటి being the age of this one అంటే what is your age అండి, థర్టీ thirty three అలా అని అనుకున్నా. ఈ ఏజ్ వాళ్ళు ఈ యొక్క ఇలాంటి హిస్టారిక్ ఫిల్ము ఇట్లా ఆ సెన్స్లో అంటే నేను ఈ తెలుగు భాష మీద చాలా ఇంట్రెస్ట్ అండి నాకు తెలుగు భాష. మా నాన్నగారు తెలుగు టీచర్. తెలుగులో నేను ఒక మంచి దేశభక్తి గీతాన్ని షూట్ చేయడం కోసం మనాలి, కులు మనాలి వెళ్ళి అక్కడ చేయడం జరిగింది. అది ఆ భాష ఎట్లా అంటే, నమోస్తుతే నమోస్తుతే భారతమాత సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత ప్రాతః సంధ్యా పులకిత రుచిర సుప్రభాత వైతాళిక గళస్సునిత వైదిక శుభగీత అనేటువంటి ఒక మంచి తెలుగు, చక్కటి తెలుగు ఉన్నటువంటి ఒక మన సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడేలాగా, భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేలాగా సీ సీతారామ ట్రూ. భారతంలో అసలు ఏంటి శ్రీకృష్ణుడు ఏంటి, ఆయన ఎక్కడొచ్చాడు, శ్రీకృష్ణుడు పుట్టక ముందు నుంచి ఆయన తర్వాత తరతరాలు తరతరాలు వాళ్ళ పిల్లల గ్రోవ్ గురించి ఒక పెద్ద స్టోరీ. ఎన్ని స్టోరీలు చెప్పారంటే నాకు చెప్పగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. So is capable of doing this, నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. సరే అండి అయితే ఇది చేయండి అంటే ఈ ఈ సినిమాలో ఒక ద్రౌపది చూడండి, జుట్టు విరబోసుకుని ఆ బ్లడ్ రాసేంత వరకు కూడా నేను జుట్టు ముడేసుకుని ఉండిపోతుంది కదా, అలాంటి సీను నా దాంట్లో పెడదాము అనే ఉద్దేశంతో ఆయన నాకు ప్రపోజ్ చేస్తే నాకు అప్పుడు అనిపించింది ఈయనకి భారతం గురించి పూర్తిగా తెలుసు అనేటువంటిది. అది ఏంటంటే ఒక బ్రిటిషర్ వచ్చి ఒక అబ్బాయి ఒక అతన్ని చంపితే ఆ భార్య ఎదురుగుంటా అతన్ని భర్తను చంపుతాడు ఒక బ్రిటిషర్. చంపితే ఆ బ్లడ్ వచ్చి ఆమె తల మీద పడుతుంది, పిచ్చిదాని అయిపోద్ది, పిచ్చి పిచ్చిలాగా అయిపోయి ఇంకా ఆ గ్రామంలో పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి ఎర్రిదానిలాగా అలా తిరుగుతుంటుంది అనమాట ఆ గ్రామంలో. చివరికి అల్లూరి సీతారామరాజు కొట్టిన బాణానికి ఆ బ్లడ్ వాడికి గుచ్చుకుని ఆ బ్రిటిషర్ చనిపోయి ఆ బ్లడ్ తన మీద పడిన తర్వాత తను కొంచెం అప్పుడు ఎర్రి నవ్వి నవ్వి తను కూడా చనిపోవడం జరుగుతుంది. అలాంటి సీన్ చేద్దాము అనేటువంటి
వీచ్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సపోర్ట్ ని మా మన్యం ధీరుడు టీమ్ కి అందజేస్తారని కోరుకుంటున్నాం. అండ్ ఆ వ్యక్తి మన గంటా రవితేజ గారు.
గంటా రవితేజ గారు ఒక చాలా మంచి సినిమా ఒకటి హీరోగా ఒక సినిమా తీశారు. అలాగే the great politician, అంటే ఒక అందరికీ ఇష్టమైనటువంటి పొలిటీషియన్ ఈ ఊర్లో చాలా గంటా శ్రీనివాసరావు గారి తనయుడు. ఆయన మరి మనకు ఇచ్చేసినందుకు మనకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఉదయమే ఆయన వచ్చినందుకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాను.
సో మరి లేట్ చేయకుండా ఈనాటి కార్యక్రమానికి వీచ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా
ఇద్దరు సంయుక్తంగా ఈవేళ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. వారికి ఈ ఆర్వీవి మూవీస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే శ్రీమతి పూర్ణిమ గారు, మనకి తెలుగుంటి ఆడపడుచు, వివి రమణమూర్తి గారు లీడర్ పత్రికాధిపతి, అలానే మాజీ మేయర్ దాడి సత్యనారాయణ గారు, ఏపీ మా అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ దాడి సత్యనారాయణ గారు, అలానే ఆర్వివి సత్యనారాయణ గారి అన్నయ్య భాస్కర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పాదంగిరి సాయి గారు, కొణతాల రాజు గారు, ఫణిస్వామి గారు. మేము ఒత్తులు తక్కువ ఉన్నప్పుడు ఇలా సంయుక్తంగా వెలిగిస్తుంటాం. ఆ టెక్నిక్ వాడడం వల్ల ప్రతి ఒక్కరు మీకు ఫోటో కోసం
జిఎల్ఎన్ రాజు గారు మాకు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్ సార్. అలాగే కురపల్లి రాజు గారు, please come on to the dais. ఆయన
గంటా శ్రీనివాసరావు గారు నా వారసుడే అని నాకు చెప్పేవారు. అలానే మేడం శారదా మేడం గారికి, శ్రీమతి పార్వతి గారు, శ్రీమతి పూర్ణిమ గారు ప్రముఖ నటీమణి, ఇప్పుడు బుల్లితెర కూడా వారు సేవలు అందిస్తున్నారు. మనం ఒక పాట అంటే నాలుగు స్తంభ అద్భుతమైన చిత్రం.
త్వరలో ఒక పెద్ద సినిమా తీయబోతున్నాం, రవితేజ నేను కలిపి తీయబోతున్నాం. మరి అది డీటెయిల్స్ డీటెయిల్స్ ఎప్పుడే కాదు, రాబోతుంది, రాబోయే చిత్రాల్లో ఒకటి ఉంటుంది.
మన వైజాగ్ ప్రజలు ఆశిస్తే ఎప్పుడైనా వాళ్ళకి తప్పనిసరిగా పెద్ద బడ్జెట్.
ప్రొడ్యూసరు మా యార్లగడ్డ జీవన్ గారు, గంటా శ్రీనివాసరావు బావమరిది గారు.
Greeshma Arts trailer launch.
అహింసా పరమో ధర్మః,
ఒకసారి లైట్స్ ఆఫ్ చేయాలి.
ధర్మహింసా తథైవ చ.
నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత. ప్రాతః సంధ్యా పులకిత రుచిర సుప్రభాత, ప్రాతః సంధ్యా పులకిత రుచిర సుప్రభాత, వైతాళిక గళస్వనిత వైదిక శుభగీత, ఆతతనా సేతు సీత సిత హిమాద్రి సహిత, ఆతతనా సేతు సీత సిత హిమాద్రి సహిత, భూతిపూర్ణ మహామహిత కృషిక సస్య హరిత, కృషిక సస్య హరిత. నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత. సుస్మిత జ్యోత్స్నావర్షిత సుభాషిణి సుజాత, సుస్మిత జ్యోత్స్నావర్షిత సుభాషిణి సుజాత, విస్మయ కాశ్మీర మకుట విభాసిత పునీత, సుస్మృతియుత చతుశ్రుతి వాదన బల విదిత, సుస్మృతియుత చతుశ్రుతి వాదన బల విదిత, ప్రస్ఫుట కీర్తి ప్రసూన సాలంకృత సమత, సాలంకృత సమత. నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత.
సంప్రదాయ సద్వరేణ్య విశ్వోన్నత చరిత గుంఫిత సాహిత్య రుచిత స్వేచ్ఛాయుత సరిత స్వేచ్ఛాయుత సరిత నమోస్తుతే నమోస్తుతే భారత మాత సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత నమోస్తుతే నమోస్తుతే భారత మాత సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత నమోస్తుతే నమోస్తుతే భారత మాత.
మన్యం ధీరుడు సీతారామరాజు సినిమా మరి ఈరోజు ట్రైలర్ కట్ రిలీజ్ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సినిమా ట్రైలర్ ఓపెన్ అయింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క పాత్ర నటించినందుకు నాకు చాలా అదృష్టంగా భావిస్తూ దేశ ప్రజలకు అంకితం చేస్తున్నాను. ఈ సినిమాని అందరూ చూసి ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.
సార్, ఎన్ని రోజులు షూటింగ్ చేశారు? ఎన్ని ఇదేంటి సార్?
ఇది దాదాపుగా రెండు నెలలు షూటింగ్ చేశాం. కులు, మనాలి, హిమాచల్ ప్రదేశ్ ప్రాంతంలో పాటలు షూటింగ్ చేశాం. అలాగే వివిధ ప్రాంతాలైనటువంటి పాడేరు అలాంటి మన్య ప్రాంతంలోనూ, రంపచోడవరం అలాంటి ప్రా ప్రాంతాల్లో చేసి, బొబ్బిలికోట, ఇంకా రకరకాల ప్లేసుల్లో ఈ యొక్క సినిమా నిర్మాణం జరిగింది. ఉత్తరాంధ్ర నుంచి, visakhapatnam నుంచి నిర్మించినటువంటి మంచి సినిమాగా భావించి మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ సినిమా ఎందుకు తీయాలనుకుంటున్నారు?
మళ్ళీ.